సూర్యాపేట జిల్లా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఇటీవల దుర్గాపురం క్రాస్ రోడ్ వద్ద కారు లారీని ఢీకొట్టిన ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. కోదాడ మండలం చిమిర్యాల గ్రామానికి చెందిన జిల్లా శ్రీకాంత్ లాస్య రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చిమిర్యాల గ్రామం చేరుకుని శ్రీకాంత్ మృతదేహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మృతి చెందిన శ్రీకాంత్, లాస్య ముగ్గురు పిల్లల చదువు బాధ్యత తానే తీసుకుంటున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు.
ఏ ఊరమ్మా మీది? గోవిందాపురం.
ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి నిర్ణయంపై హర్షం వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు.
ఆ వెహికల్లో ఉన్న ఈ అమ్మాయి ఒకతే బతికింది. ఈ- ఈ చిన్న పాప, ఇంకొక ఇద్దరు చిన్న బాబులు.
ఇంకొక ఇద్దరు బాబులు, వాళ్ళ అన్నదమ్ములు, ఆ ఫ్యామిలీ మొత్తం.
మా
ఫ్యామిలీ, ఇలా ఫ్యామిలీ మేడం.
అమ్మ శ్రీకాంత్, చిన్న పాప.
వాళ్ళ నాన్న.
ఏం వీళ్ళిద్దరూ వాళ్ళు నలుగురు.
అన్నయ్య పిల్లలు కూడా ఇక్కడనే ఉన్నారా?
మీరే దయచేసి ఏదన్నా అమ్మాయికి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి.
ఈ ఈ పాపకు పుట్టింటికలు తీయడానికి వెళ్తారు మేడం.
ఉమ్, ఈమెకి పుట్టింటికలు తీయడానికి
మొక్కుబడి ఏమది.
ఏమైనా ఈ పాపకు మొక్కుబడి తీయడానికి వెళ్తారు మేడం.
విజయవాడ గుండదల పోవాలని.
ఇప్పుడు ఆలోచన ఏంది, మళ్ళీ హైదరాబాద్లో పోయి ఉండాలనా?
ఆ, అట్లేం లేదు మేడం,
పోవ పోవాలి.
ఇక్కడే ఉంటుందా?
ఇక్కడే ఉంటుంది మేడం.
ఆ?
ఇక్కడే ఉంటుంది మేడం. ఇక్కడ ఊరు లేరు కదా మేడం.
ఇక ఆ అమ్మాయి ఒక్కతి పోయి ఆడ ఏం చేసింది హైదరాబాద్లో? మగ మనిషి లేనిది.
రిటర్న్ అడిగింది మేడం.
వాళ్ళ అమ్మగారు లేరు, నాన్న లేడు, అన్నయ్య లేడు, వదిన లేదు, ఎవరు లేరు కదా మేడం.
ఆ.
ఇక్కడే ఉంటుంది. ఉన్నది ఇల్లు చిన్నది.
ఇక్కడ మీరు ఉంటారా అమ్మా తనతోనే?
లేదు మేడం, ఈ రెండు రోజులు ఉండటానికి వచ్చింది ఉం.
అచ్చా.
కొంచెం
తోడుగా.
పెద్ద కర్మ అయిపోయిందా?
పెద్ద కర్మ అయిపోయినాక.
ఎవరింటికి పోకూడదుగా మేడం, ఒక నెల అన్న ఉండాలిగా వాళ్ళమ్మ.
ఆ, ఆ, ఆ.
అమ్మ తర్వాత అమ్మేగా.
చదువుతున్నా సగం మంది పని చేస్తున్నా, ఏం చేస్తాను పోనా?
కొత్త లారీ డ్రైవర్లే.
వీళ్ళకి జిమ్ ఇవ్వాలి కదా నేను ఎలక్షన్లో చెప్పిపోతే మరి నన్ను అడుగుతలేవు.
అవును మేడం, మీరు మీరే చెప్పారు కదా మేడం.
మీరు వచ్చారుగా మేడం, ఇవ్వాలి. సమాధానం చెప్తాను అయ్యా.
ఇంకా ఎక్విప్మెంట్ అది రెడీ ఉందా రూమ్? ఆ రోజు మనం.